మనసున ఉన్నది చెప్పేది కాదని Part 33 రచన మీనా కుమారి గారు. పూర్ణిమ జయరాంతో తల్లి దగ్గరికి వెళ్ళాలి అంటూ అడుగుతూ ఉంది. బతిమాలినట్టుగా 2 రోజులుగా సరిగ్గా ఆహారం తీసుకోకుండా తల్లిని చూడాలని బాధపడుతున్న పూర్ణిమకు సర్ది చెబుతున్నారు జయరాం. అక్కడ పరిస్థితులన్నీ కూడా సంజయ్తో మాట్లాడాడు జయరాం. పూర్ణిమ వెళ్ళి అత్తయ్య గారిని చూడాలి అంటుంది అని చెబితే సంజయ్ వద్దని చెప్పాడు. ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్న కోర్టులో విషయాలు తెలుసుకుంటే పూర్ణిమకు మరీ బాధగా ఉంటుంది. అన్ని సాక్ష్యాలు అమ్మకు వ్యతిరేకంగానే ఉన్నాయి. పూర్ణిమ ఉన్న పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళడం మంచిది కాదు. ఏదో ఒకటి డాక్టర్ గారి ద్వారా చెప్పించడానికి ప్రయత్నించు బావా. నువ్వు ఒక డాక్టర్వే కదా, నీకు తెలియందేముంది, తెలివిగా ఆలోచించు అని చెప్పారు సంజయ్. ఆ రోజు సూర్యకు ఫోన్ చేయాలి అనుకున్నాడు అభిరామ్. కానీ పూర్ణిమ వల్ల చేయడం లేదు, సాధ్యపడలేదు. లేడీ డాక్టర్ పూర్ణిమకు చెప్పింది, నువ్వు ప్రయాణం చేయకూడదమ్మా, గర్భంలో శిశువుకి ఇబ్బంది అంటూ వివరాలు చెప్పడంతో పూర్ణిమ కాస్త వెనక్కి తగ్గింది. సీనియర్ డాక్టర్ అందులో జయరాం బాగా తెలిసిన ఉండడంతో ఆ డాక్టర్ అమ్మ ఆహారం బాగా తీసుకోవాలి, బిడ్డలు కావాలి అనుకుంటారు, బిడ్డ కడుపులో పడిన తర్వాత పూర్తి శ్రద్ధ వహిస్తేనేగా ఆరోగ్యమైన బిడ్డ పుడతారు అని మందలించడం జరిగింది. జయరాం చెప్పిన మాటల వల్ల కావాలని నేను అదే చెబుతున్నాను డాక్టర్, ఆహారం తీసుకోకుండా టైంకి మందులు వేసుకోకుండా తను ఇబ్బంది పడుతుంది అని చెప్పాడు జయరాం బాధగా. పూర్ణిమను కూర్చోబెట్టి ఆరోగ్య విషయంలో శ్రద్ధగా ఉండాలి, మన కోసం కాకపోయినా మన కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం ఆహారం, బలమైన ఆహారం తీసుకొని తీరాలి కదా, మీరు ఒక డాక్టర్ కదా పూర్ణిమ, తెలియందేముంది అని జాగ్రత్తలు చెప్పి వెళ్ళారు. బాధపడుతున్న పూర్ణిమ వైపు చూసి జయరాం, కాలానుగుణంగా జరిగేవి జరుగుతాయి, కానీ కడుపులో ఉన్న బిడ్డని రక్షించాల్సిన బాధ్యత నీది కాదా? ఆ తర్వాత అనుకుంటే లాభం ఏముంటుంది? కళ్ళ ముందు బాధలు అనుకున్నవి సంతోషంగా మారవచ్చు తర్వాత రోజుల్లో, కానీ ఆనాడు నీ బిడ్డ ఆరోగ్యంగా లేకపోతే అన్నారు జయరాం పూర్ణిమతో మాట్లాడుతూ. పూర్ణిమ అత్తమామలు కూడా ఇప్పుడు పూర్ణిమ మా దగ్గరే ఉంటూ జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఏదో ఒకటి కావాలని కోడలితో చెస్, క్యారమ్స్ ఏదో ఒకటి ఆడుతూ నవ్వుతూ కాలక్షేపం చేస్తూ ఏదో ఒక సినిమా పెట్టడం, ఆమె మనసులోని వేదనను కాసేపైనా పక్కకు జరపాలని ఎన్నో ప్రయత్నిస్తున్నారు. కృష్ణమాచార్యులు గారు భార్య విషయంలో వేరొక హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ డాక్టర్లు సలహాలు ఇవ్వడంతో ఆమెను హాస్పిటల్లోనే కొన్ని రోజులు ఉంచాలి వస్తుందని, బీపీ అనుకోకుండా పెరుగుతుంది అని, ఇంకా మళ్ళీ బ్రెయిన్ స్ట్రోక్ వస్తే కష్టమని చెప్పడంతో హాస్పిటల్లో జాయిన్ చేశారు.
కృష్ణమాచార్యులు గారికి అర్థం కాని విషయం ఏమిటంటే రమణాచార్యులు తన చెల్లిని కలిశాడా లేదా? అసలు ఈ సంగతులు ఏమీ ఫోన్ చేయలేదు. నిర్లక్ష్యభావం ఏమీ పోలేదు రమణాచార్యులకు. అలాగే ఉన్నాడు. ఎక్కడ తిరుగుతున్నాడో, ఇచ్చిన డబ్బులతో వ్యసనంతో ఏదో ఒక చోట పడి ఉన్నాడేమో అని తల పట్టుకొని కూర్చున్నారు కృష్ణమాచార్యులు. ఒక పక్క రుక్మిణమ్మ గారికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. డబ్బుకి ఏ ఇబ్బంది లేకుండా సంపాదించారు. కానీ బిడ్డలతోనే ఇబ్బందులు వచ్చాయి అని బాధపడ్డారు. హాస్పిటల్కి వేరే తెలిసిన వాళ్ళు రావడం, వారి అవసరానికి అక్కడే రుక్మిణమ్మ గారిని చూసి వాళ్ళ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆశ్చర్యంగా ఉంది కాదు మానస ఆ పని చేయడం అనేది అంటూ ఒకరు అంటుంటే మరొకరు ఇది చేయడానికి ఏమి, ఇష్టమైన వాడిని ప్రేమించి లేచిపోయిందిగా, అంత ధైర్యం తెగింపు ఉన్న ఆడది ఏమైనా చేస్తుంది, ఆశ్చర్యపోయే విషయం ఏముందిలే అని వెటకారంగా చెప్పుకుంటూ ఉన్నారు. బాధగా అనిపించింది కృష్ణమాచార్యులకు. నిజమే, తన గొప్ప గొప్ప అనుకున్నాడు. గొప్పెక్కడా? కూతురు ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకోవడం కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పుడు మిగిలిందా? కొడుకు అడ్డమైన వ్యసనాలు పట్టుకొని సాంప్రదాయాలను మంట కలిపి పెళ్లి అనే బంధానికి విలువ లేకుండా భార్యకు దూరంగా ఉన్నప్పుడు బతికిందా? గొప్పతనాలు సాంప్రదాయాలు ఏవీ మిగల్లేదు. ఒకప్పుడు అందరికీ మంచి చెడ్డ చెప్పేవాడిని కాబట్టి ఇలా ఎత్తి పొడుపు మాటలు అంటున్నారు. అందుకే ఒక రకంగా జీవం లేని నవ్వు నవ్వి ఊరుకున్నాడు. రుక్మిణమ్మ గారికి మెలకువ రావడంతో ఆమె మనసులో ఉన్న మాటను ప్రశ్నించడానికి అవస్థపడుతుంది. నీ ఆలోచన నాకు అర్థమైంది రుక్మిణి, ఇబ్బంది పడకు. అబ్బాయి వెళ్ళాడంట, తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను అన్నాడు అని చెప్పారు కృష్ణమాచార్యులు గారు. మానసను కలిశాడా అన్నట్లు ఆమె కళ్ళతో మెరుపులు. మానసను కలిశాడట, త్వరలోనే ఆమె బయటకు వచ్చే మార్గం ఉందని చెప్పారట. అందుకనే అక్కడ విషయాలు మళ్ళీ చూసి చేస్తాను అన్నాడు అని చెప్పిన కృష్ణమాచార్యుల మాటకు మంచిది అన్నట్టు శాంతంగా ఉండిపోయింది. నర్సు వచ్చి ఇంజెక్షన్ చేయడంతో మళ్ళీ నిద్రలోకి జారిపోయింది. తన మెడలో ఉన్న వేణుగోపాల స్వామి బొమ్మను చేతులలోకి తీసుకుని, స్వామి ఏం పాపం చేశాను నేను, ఎందుకు నన్ను ఇలా పరీక్షిస్తున్నావు అని మనసులో అనుకుంటూ, స్వార్థంతో ఎప్పుడూ నేను ఏ కోరిక కోరలేదు, కానీ ఈనాడు కోరుకుంటున్నాను, మానసను బయటకు రప్పించు. తను కల్మషం లేని నా బిడ్డగా, ఒకరి భార్యగా, తల్లిగా నలుగురికి తెలియాలి అని బాధపడుతూ ఉన్నారు. జడ్జి గారు రావడంతో కోర్టులో అందరూ కూడా జరగబోయే విషయంలోని ఉత్కంఠతను ఏమిటా అని తెలుసుకోవాలని ఆతృతగా ఉన్నారు. రామదాస్ గారు, భారతి, ప్రగతి, స్వాతి అందరూ కలిసి కూర్చొని ఉన్నారు. జనం మధ్యలో మోహన్ రావుని ప్రశ్నించడానికి అనుమతిని కోరుకుంది సాక్షి. జడ్జి గారు పర్మిషన్ గ్రాంటెడ్ అని చెప్పడంతో వాదన ప్రారంభమైంది. నిందితురాలుగా నేరం మోపబడ్డ మానసగారిలోని నిజమైన విషయాన్ని తెలుసుకోవడానికి ఒక బలమైన సాక్ష్యం మోహన్ రావు గారు కోర్టులో ప్రవేశపెట్టినట్లు జడ్జి గారికి విదితమే. ఆ ఫోటోలో మోహన్ రావు గారు మానస గారితో చాలా చనువుగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఆ ఫోటో ఆధారంగా మానస గారి బిడ్డగా చలామణి అవుతున్న సాక్షి మోహన్ రావు గారి కూతురుగా ఆయన తన బాధను తెలుసుకోవాలని మనందరికీ తెలియజేస్తున్నారు. ఈ కేసులో ఇది అనుకోని మలుపుగా భావిస్తున్నాను. మోహన్ రావు గారు, మీకు మానస గారికి ఉన్న సంబంధం గురించి మరికొంత వివరంగా చెప్పగలుగుతారా అన్నది సాక్షి. గుండెను బండలా చేసుకొని ప్రశ్నలు వేయడానికే నిర్ణయించుకుంది. అబ్జెక్షన్ your honour అంటూ సూర్య పైకి లేచాడు. ఫోటో చూసి ఇరువురి వ్యక్తులకు సంబంధం ఉంది అన్న విషయాన్ని ఎలా ధృవీకరిస్తారు? అది ఒక ఫోటో ద్వారా నిర్ణయిస్తారా? అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంతుంది అన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. నేను కూడా ప్రైమ్ మినిస్టర్ గారితో ఫోటో దిగాను చూడండి అంటూ చూపించాడు సూర్య. ఎప్పుడు కలిశారు మీరు ప్రైమ్ మినిస్టర్ గారితో అన్నారు జడ్జి గారు. ఆయనకు తెలియదు సార్, కానీ ఆయనతో నేను ఫోటో దిగాను అంటుంటే సూర్య కోర్టు హాల్లో ఒక రకమైన సందడి నెలకొంది. ఆయనకు తెలియకుండా మీరు ఫోటో దిగడం ఏమిటి అంటూ కాస్త ఒక రకంగా ముఖం పెట్టి ప్రశ్నించాడు జడ్జి గారు. అదే సార్, ఆయనకు తెలియదు, నేను మాత్రం ఆయన ఫోటోతో కలిపి ఫోటో తీయించుకున్నాను. ఇది చాలా సులువైన విషయం సార్. ఇది ఒక గొప్ప సాక్ష్యంగా అయితే నేను భావించడం లేదు. ఆ ఫోటో అడ్డం పెట్టుకొని అనవసరమైన ప్రశ్నలు వేయాల్సిన అవసరం లేదేమో అన్నది నా భావన అన్నాడు సూర్య. ఆ విషయం విన్న ప్రతి ఒక్కరు కూడా అవును, ఈ మధ్యన అందరూ కూడా అటువంటి ఫోటో సెక్షన్ ఎన్నో చేస్తున్నారు, అది ఒక సాక్ష్యం కానే కాదు అనుకున్నారు. అందుకు తగ్గ రుజువులు మీ దగ్గర ఉన్నాయా సూర్య అంటూ ప్రశ్నించారు జడ్జి గారు. కొన్ని ఫోటోలు సూర్య జడ్జి గారికి ఇవ్వడం జరిగింది. చూడండి సార్, ఒకవేళ మానస గారి ఒడిలో పడుకొని ఉన్నారు ఈ సదరు మోహన్ రావు గారు. ఒక వయసులో మానస గారి రూపం మనకు తెలియని విషయం, కానీ ఈ బక్కపలుచగా అందంగా ఉన్న ఈ అమ్మాయి ఒడిలో మోహన్ రావు గారు ఉండడం జరిగింది. నిజానికి ఆ వయసులో మానస గారు ఇలా ఉన్నారు అంటూ అక్కడ ఉన్న ఫోటోలు తీసి ఇచ్చారు సూర్య గారు. గమనించండి సార్, మానస గారు కాస్త బొద్దుగా ఉన్నారు ఆ వయసులో, కానీ అక్కడ ఉన్న ఫోటోలో ఉన్న వ్యక్తి నార్మల్గా ఉన్నారు. ఒక 35 ఏళ్ల వయసు వచ్చే వరకు కూడా మానస గారు అలాగే ఉన్నారు అనడానికి ఈ ఫోటో ఆల్బమ్ సాక్ష్యం మీరే చూడండి అంటూ చూపించి, పైగా తలకట్టు విషయంలో కొన్ని విషయాలను గుర్తించమని కోరాడు సూర్య. అవును, ఇది మానస గారి ఫోటో కాదు అని నిర్ధారించారు జడ్జి గారు. తెలియని సంతోషం సాక్షి మనసులో మెదిలింది. సూర్య వైపు మెచ్చుకోలుగా చూసింది. ఇలాంటి ఫోటోలు అడ్డం పెట్టుకుని ఎవరు ఎవరికైనా బిడ్డలు కావచ్చు, భార్యలు కావచ్చు. ప్రముఖ హీరోల విషయంలోనే వాళ్ళ బిడ్డలమంటూ కొందరు అనవసరమైన వాళ్ళు ఫోటోలు పెట్టడం మనకు తెలిసిన విషయమే కదా మిలార్డ్ అంటూ చెప్పిన సూర్య మాటకు కోర్టు కాస్త శాంతంగా మారింది. అక్కడున్న వారి ముఖాల మీద చిరునవ్వు చిందించి నేను చెప్పినట్లుగా DNA టెస్టుల గురించి ఏం చేశారు అంటూ ప్రశ్నించారు జడ్జి గారు.
ఆ రిపోర్టులన్నీ కూడా వస్తున్నాయి సార్, నా ఫ్రెండ్ వెళ్ళారు అని చెప్పాడు సూర్య. ఇంతలో రవి వచ్చి జడ్జి గారి పర్మిషన్తో ఆ సాక్ష్యాలను జడ్జి గారికి ఇవ్వడం జరిగింది. అవి చూసిన జడ్జి గారి నొసలు ముడిపడ్డాయి. అర్థం కానట్లుగా అందరూ చూస్తున్నారు. మానస గారికి బాగా జ్వరం ఉండడంతో అలా నిలబడలేకపోతూ కూర్చునున్నారు. బిడ్డను చూసుకుంటూ ఉంది మానస గారు. తల్లిని చూస్తూ అలా ఆమె పాదాల వైపు చూస్తూ నన్ను క్షమించమ్మా అన్నట్లు ఆ చూపులు ఆమె పాదాల మీదే నిలిచిపోయాయి. సాక్షికి కోర్టులో కాసేపు నిశ్శబ్దం ఆవరించింది. వచ్చిన DNA test రిపోర్ట్లు ఎలా ఉన్నాయో ఏమిటో అన్న సందిగ్ధం కలిగింది అందరికీ. భారతి భగవంతుడికి నమస్కరించుకుంది, నా స్నేహితురాలిపై ఏ నింద ఉండకూడదు అని. సాక్షి కూడా మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది. మానస సాక్షి వైపు చూస్తూ, ఎందుకమ్మా నీ జీవితానికి నువ్వే ఇటువంటి ఇబ్బంది కొని తెచ్చుకున్నావు? నిన్నెంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, దేనికి ఇటువంటి పని చేశావు? ఇటువంటి రోజు ఒకటి వస్తుందని నాకు తెలీదు అని ఆలోచిస్తూ ఉండగా జడ్జి గారు మాట్లాడుతూ రిపోర్ట్లు చూస్తూ ఆయన విషయం తేలిపోయింది. సూర్య, ఒకసారి ఈ టెస్టులు చూడండి అంటూ సూర్యకు అందించడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఆ రిపోర్ట్స్ ఏమొచ్చాయి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.